నా పేరు ప్రవీణ్, మా వైఫ్ ఉషా. మాకు మ్యారేజ్ అయ్యి 9 ఇయర్స్ అవుతుంది. స్టార్టింగ్లో మేము కన్సీవ్ కోసం హాస్పిటల్స్కి వెళ్ళాము, న్యాచురల్గా ట్రై చేసాము. దాని తర్వాత endometriosis వచ్చిందని తెలిసింది.
మా పేరెంట్స్ ఇక్కడికి అదే సుజాత మేడం యూట్యూబ్ వీడియోస్ చూసి they got influenced and they came here. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము మేడంని కలిసినప్పుడు it was definitely an emotional turmoil completely. We had a lot of stress inside, ఎందుకంటే ఎండోమెట్రియల్ సిస్టిక్ మాకు మల్టిపుల్ లాప్రోస్కోపీ సర్జరీస్ జరిగాయి. దానివల్ల చాలా ఎమోషనల్గా కూడా డౌన్లో ఉండే. మేడం కలిసినప్పుడు మేడం మాకు ఎమోషనల్గాను కౌన్సిలింగ్ ఇచ్చారు, మెంటల్గా మాకు సపోర్ట్ ఇచ్చారు, and at the same time ఎట్లా ట్రీట్మెంట్ కోసం ఎట్లా ప్రొసీడ్ అవ్వాలి కూడా చెప్పారు. వన్ ఇయర్ క్రితం మేము వచ్చినప్పుడు ఐవీఎఫ్ ప్రొసీజర్ ఎట్లా ప్రొసీడ్ అవుదాము, ఈఆర్ఏ ఎలాగా అన్నీ చెప్పారు మేడము. హిస్ట్రోస్కోపీ చేసి మిగతా అంతా బాగానే ఉంది, that we can proceed అని చెప్పారు. ఎంబ్రియోస్ ఫామ్ అయ్యాయి. మేము అక్కడికి వెళ్ళిపోవాల్సి వచ్చింది వీసా ప్రాబ్లమ్స్ వల్ల. బట్ మేము మళ్ళీ వెనక్కి, నేను ఫిబ్రవరిలో వచ్చాను, మార్చ్లో నాకు ట్రాన్స్ఫర్ జరిగింది. And that was my first transfer here at Oasis and it was successful. We sincerely thank to Sujatha madam for that, and I don't have any words to express my feeling currently, but it's definitely a very positive feeling and a happy feeling that I cannot express. అంత అంత హ్యాపీగా ఉన్నాం మేము. మా పేరెంట్స్ కూడా హ్యాపీగా ఉన్నారు. అండ్ ఫస్ట్ అయితే నాకు రిపోర్ట్ వచ్చాక, హెచ్సిజీ రిపోర్ట్ వచ్చాక నేనైతే నమ్మలేదు. 2-3 సార్లు శ్రీలత మేడంని అడిగాను, ఇది నిజమేనా అని. అంత డౌట్ఫుల్గా ఉండే. బట్ ఓవరాల్గా it was a great journey.
మన యూట్యూబ్ వ్యూవర్స్ ఒకళ్ళు బెల్జియం నుంచి ఇక్కడి వరకు వచ్చి నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకుని సక్సెస్ఫుల్ ప్రెగ్నెన్సీతో మళ్ళీ వెనక్కి వెళ్తున్నారు. అయితే వీళ్ళు చేసిన మిస్టేక్ మీరు చేయకూడదని ఈ వీడియో చేస్తున్నాను. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. Endometriosis అనే సమస్య ఒకటి ఉంటుంది. ఈ endometriosis ప్రాబ్లము చాలామందికి డయాగ్నోజ్ అవ్వటానికి ఎంతో సమయం పడుతుంది. ప్రపంచంలో చాలామంది చాలా సర్వసాధారణంగా ఉన్న సమస్య endometriosis సమస్య. పీరియడ్స్లో నొప్పి ఉంటుంది, నడు నొప్పి ఉంటుంది, అండాశయంలో సిస్ట్లు కణితులు ఉంటాయి, ప్రెగ్నెన్సీస్ రావటానికి కష్టతరం అవ్వచ్చు, ఇటువంటి అన్ని లక్షణాలు ఉంటాయి. మెయిన్గా endometriosis అనగానే ఎవరికైనా సరే, మీలో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళకి endometriosis ఉన్నా లేదా if you are experiencing endometriosis, ఫస్ట్ థింగ్ మీరు అనుకునేది ఏంటంటే పెయిన్. సో విపరీతమైన పెయిన్ ఉంటుంది, దీనికి క్యూరే లేదా, దీనికి ట్రీట్మెంటే లేదా అని అనుకుంటూ ఉంటారు. అయితే మీరు చేయకూడని మిస్టేక్ ఏంటి నేను చెప్పదలుచుకుంది అంటే, ఎప్పుడూ కూడా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నారు, ట్రై చేస్తున్నారు, ప్రెగ్నెన్సీస్కి రావట్లేదు, 1 ఇయర్ ట్రై చేశారు, 2 ఇయర్స్ ట్రై చేశారు, ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని తొందరగా కలవండి. ఒక సింపుల్ అల్ట్రాసౌండ్ స్కాన్ మీరు మీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుందాము అని అనుకున్న తర్వాత చేసుకుంటే కనుక మనం ఈ సిస్ట్ని కనుక్కోగలుగుతాం. వీళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే వీళ్ళు ఆ అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించుకోకపోవటం. 4 ఇయర్స్ తర్వాత వీళ్ళు అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తే 11 సెంటీమీటర్ల సైజు ఉన్న సిస్ట్ ఉంది. తనకి ఎటువంటి పీరియడ్ ప్రాబ్లమ్స్ లేవు, ఎటువంటి పెయిన్ లేదు, ఏ సిమ్టమ్స్ తెలియదు. ఆ సిస్ట్ డయాగ్నోజ్ అయింది. వెంటనే they were very shocked, ఏంటి ఇది ఇట్లా సిస్ట్ ఉంది అని చెప్పి సర్జరీ చేయించుకున్నారు. మళ్ళీ ట్రై చేశారు న్యాచురల్గా, ప్రెగ్నెన్సీ రాలేదు, మళ్ళీ సిస్ట్ వెనక్కి వచ్చేసింది. మళ్ళీ ట్రై చేశారు. They had a couple of failed IVF cycles, they were very devastated. వాళ్ళ మదరు ఫాదరు చాలా అప్రిహెన్సివ్గా మన వీడియోస్ చూసి నేను పోస్ట్ చేస్తున్నప్పుడు, లాస్ట్ ఇయర్ నేను పోస్ట్ చేయటం పెట్టినప్పుడు వీడియోస్ చూసి వాళ్ళిద్దరే వచ్చారు, మదరు ఫాదరు వచ్చారనమాట. నాతో వచ్చి మాట్లాడి తర్వాత అమ్మాయిని అల్లుడిని బెల్జియం నుంచి ఇక్కడికి వచ్చి చేయించుకోమని చెప్పడం జరిగింది.
నమస్కారం అండి, నా పేరు అన్నపూర్ణేశ్వరరావు. మాకు ఒకతే అమ్మాయి. మ్యారేజ్ అయిపోయిన తర్వాత చాలా కాలం వరకు వాళ్ళకి పిల్లలు లేరు. వాళ్ళు ఏవో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేశారు కానీ ఏమీ జరగలేదు. సరే, మేమిద్దరము కూడా ఏం చేద్దాము ఏంటి అని రకరకాలుగా ఆలోచించి యూట్యూబ్లో చూసాము. చూసినప్పుడు సుజాత మేడం చెప్పిన విషయాలన్నీ కూడా మాకు నచ్చాయి. ఏం చేద్దామని చెప్పి ఒకసారి విజయవాడ రావడం జరిగింది. ఆ రోజునే ఆవిడ అపాయింట్మెంట్ మాకు దొరికింది, మా అదృష్టం కొద్దీ. దొరికిన తర్వాత ఇదండి పరిస్థితి అని చెప్పి అన్నీ మేము వివరించాము. వివరించిన తర్వాత తీసుకురండి, తప్పనిసరిగా సక్సెస్ అవుతుందని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. అంతే, మేము ఇంకా ఆ రోజున చాలా ఆనందంగా వెళ్ళాము ఇంటికి. వెళ్ళిన తర్వాత పిల్లలు వాళ్ళకి చెప్పడం జరిగింది, వాళ్ళు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత వచ్చినప్పటి నుంచి కూడా అన్ని విషయాల్లో కూడా మాకు సక్సెస్ అవుతూనే ఉంది. ఆ సుజాత మేడం ఎంపిక అనేటటువంటిది మేము సరైన నిర్ణయమే తీసుకున్నామని చెప్పి మాకు అనిపించింది.
సుజాత మేడం ఎంపిక చేసుకోవడం అనేది చాలా 100% కరెక్ట్ అని నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే మేము జస్ట్ తెలుసుకుందామనే ఉద్దేశంతో ఒకసారి చూసుకుని వెళ్దాం విజయవాడ వచ్చాము. వచ్చిన వెంటనే ఆవిడ చాలా బాగా మాట్లాడారు. ఆవిడ చెప్పిన తీరు కూడా మాకు చాలా బాగా నచ్చింది. వెంటనే మా పిల్లలు వేరే దేశంలో ఉన్నా కూడా అక్కడి నుంచి వాళ్ళని ఇక్కడికి రప్పించి వాళ్ళకి ఇక్కడ అయితేనే మన దగ్గరే మంచిగా ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఇక్కడ రప్పించాము. వాళ్ళు అక్కడి నుంచి కూడా ఇక్కడికి వచ్చారు. వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నారు మేడం దగ్గర. అది సక్సెస్ అయింది. మా అమ్మాయి కన్సీవ్ అయింది. అది మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే కన్సీవ్ అయ్యా కూడా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మేము ఏ టైంలో ఫోన్ చేసినా కూడా ఆ టైంలో అవైలబుల్గా ఉండి మాకు అన్నీ చక్కగా ఏ ప్రాబ్లమ్ లేకుండా ప్రతిదానికి కూడా ఆవిడ అడ్వైస్ ఇచ్చి చాలా మంచిగా చూశారు. అది మటుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
సో మన దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ అంతా ప్రాసెస్ చేసి today they are into their fifth month and they going back to their place happily.
Sujatha madam మాకు ప్రతి స్టెప్లోనూ హెల్ప్ చేశారు. ప్రతి స్టెప్లో, as I mention before, health wise ఒక లెవెల్ ఆఫ్ సపోర్ట్, మెంటల్గా, ఎమోషనల్గా ఇంకొక level of support that is completely needed for everyone. ఆ పెయిన్ నాకు తెలుసు కాబట్టి whoever comes there or here, ఎక్కడున్నా కూడా ఎమోషనల్గా కూడా ఆ సపోర్ట్ ఎంత ఇంపార్టెంట్ అనేది నాకు అర్థమవుతుంది. సో ఓవరాల్గా ఆ జర్నీ వాజ్ గ్రేట్ అండ్ ఇప్పుడు మేము డెఫినెట్లీ చాలా హ్యాపీగా ఉన్నాం. It's fifth month for me now and మేము డెఫినెట్గా ఇప్పుడు వెళ్ళాల్సి వస్తుంది, బట్ డెఫినెట్గా డెలివరీ అయ్యాక వచ్చి మేడంని కలిసి మేడం బ్లెస్సింగ్స్ డెఫినెట్గా తీసుకుంటాం. అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా ఆన్సర్ చేశారు. నేను టెన్షన్ పడ్డాను, వీళ్ళని రాత్రిపూట లేపాను, కానీ ఓవరాల్గా it was a wonderful journey. Thank you so much for everyone and thank you so much specifically to Sujatha madam.
Sincere thank you to
So ఈ endometriosis సమస్య ఏంటంటే ప్రతిసారి పెయిన్ ఉండాలి అనేది లేదు. దీంట్లో మనం చూసుకోవాల్సింది ఓన్లీ పెయినే కాకుండా ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి అనేది గుర్తుంచుకోవాలి. ఎర్లీ డయాగ్నోసిస్ చాలా ఇంపార్టెంట్. చిన్న వయసులో కొంతమందికి ఈవెన్ 15 years 16 years దగ్గర కూడా నేను డయాగ్నోస్ చేయడం జరిగింది endometriosis. ఆ ఎర్లీ పీరియడ్, ఎర్లీ టైంలో కనుక మనం గుర్తించగలిగితే సింపుల్ కన్జర్వేటివ్ మెడికేషన్స్ తోటి మనం ఆ endometriosis ని కంట్రోల్లో పెట్టుకోవటానికి అవకాశం ఉంటుంది. అండ్ ఎప్పుడైతే ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారో అప్పుడు ఈ మెడికేషన్స్ నుంచి వదిలేసి మనం ప్రెగ్నెన్సీ ప్లానింగ్ వైపుగా గైడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. So most crucial thing is early diagnosis. So కామన్గా వీళ్ళకుండే సిమ్టమ్స్ ఏంటి అంటే పీరియడ్ పెయిన్, క్రాంప్స్, కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది, ఎప్పుడు పెయిన్ ఉంటానే ఉంటుంది, రెగ్యులర్ యాక్టివిటీస్ చేసుకోలేరు. కొంతమందికి ఈవెన్ బ్రెస్ట్ టెండర్నెస్ ఉంటుంది, కొంతమందికి మోషన్ పాస్ చేస్తున్నప్పుడు పెయిన్ ఉంటుంది, యూరిన్లో బ్లడ్ వచ్చే చేంజెస్ ఉంటుంది, భార్యాభర్త కలిసేటప్పుడు కూడా పెయిన్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఇవన్నీ కామన్గా ఉండే సిమ్టమ్స్ అన్నమాట. సో ఎప్పుడు మీరు డాక్టర్ని కలవాలి. మీకు నార్మల్గా ఉండాల్సిన పెయిన్ కన్నా ఎక్కువ పెయిన్ వస్తుంది, హెవీ బ్లీడింగ్ అవుతుంది, endometriosis ఉందేమో అని డౌట్ అనిపిస్తున్నప్పుడు మాత్రం వెంటనే ఒక గైనకాలజిస్ట్ని కానీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కానీ కలవండి. ఒక సింపుల్ స్కాన్ చేయించుకుని రూల్ అవుట్ చేసుకోండి. ఎందుకంటే ఈ కండిషన్ endometriosis కంట్రోల్ చేయగలిగిన కండిషన్, క్యూరబుల్ కండిషన్, మీరు సఫర్ అవ్వాల్సిన అవసరం లేని కండిషన్ అనమాట. సో మనం అర్లీగా డయాగ్నోస్ చేసుకోగలిగితే దాన్ని మనం కంట్రోల్లో పెట్టుకోవటానికి అవకాశం ఉంటుంది. ఉషా గారు లాగానే మీరు కూడా అర్లీగా డయాగ్నోసిస్ చేసుకోవటానికి ట్రై చేసి వాళ్ళని కూడా అడిగాను నేను, మీ what is your one piece of advice to people who are trying to conceive? మీరు ఎవరైనా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నాము అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే అడ్వైస్ ఏంటి అని అడిగితే, listen to their words.
We were married in 2015. We were trying for a natural pregnancy for a couple of years. After that, we went to a doctor in Mumbai, and she suggested that being software engineers, we'll have to de-stress ourselves from many things and we'll have to try it naturally. We tried for a couple of more years, and after 4 years, we went for a scan. She suggested that we do a scan, and then after doing a scan, we found out that I have an endometrial cyst inside, and it was of 11 centimeters, which is a big one, and that's a stage 4 endometriosis, which was definitely a shock for us because I never had a missed period or any irregular periods or any concern during my periods or menstrual cycle anytime. And I never had a pain because when the doctor mentioned that I had endometriosis, when I understood what endometriosis was, I got to know that the symptoms would be a severe pain during the menstrual cycle. But I never had such pain or never had any symptoms of endometriosis. Though it was a laparoscopic surgery, the first surgery that was done to me in 2020, that created a lot of stress and lot of tension in my mind that whether I can get pregnant after that. Though the doctor suggested that I can be pregnant naturally, but it did not happen. After 8 months of my surgery in 2020, again I got another endometrial cyst, which was detected in Belgium. That was another 8 centimeter endometrial cyst, and it was also removed by laparoscopic surgery. And then the doctor suggested that my ovary had a lot of scars and adhesions. Because of that, I'll have to undergo an IVF instead of trying for natural pregnancy. So that is when we thought of going for an IVF. That is when we read what IVF was, we understood what the procedure was, and then we went and met the doctor there in Belgium. There, again, because of this endometriosis, my ovaries got a bit damaged, especially my left ovary. There were a lot of scars and all, and because of that, the quality of my eggs got disturbed.
And my first two cycles weren't successful. So then it was a emotional situation for both of us when my parents approached Sujata madam here in Vijayawada, and then they got the confidence that this will be a successful place for our children. Then and there they asked us to come back to Vijayawada, and then we came here. And overall it went well, and my first transfer was successful. And luckily, with Sujata madam's support and at every step of our journey, it was a successful transfer. And now I am in my 5th month of pregnancy.
కనుక early diagnosis is important. Don't miss out on the diagnosis and seeking help immediately. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా ఉంది అని అనిపిస్తే, if you're watching for the first time, please do subscribe to my channel, like and share these videos. ఎవరో ఒకళ్ళు ఎవరికైనా సరే, ఇప్పుడు వీళ్ళు ఎలా అయితే మన దగ్గరికి మన ఛానల్ చూసి రావటం జరిగిందో అట్లా ఎక్కడో చోట ప్రపంచం మొత్తంలో ఎవరికైనా endometriosis ఉంది అని డయాగ్నోస్ చేసుకోగలిగితే అర్లీగా నా వంతు ఎఫర్ట్ ఫ్రూట్ఫుల్ అవుతుంది అని నేను ఆశిస్తున్నాను. మీకు కనుక endometriosis ఉందా, లేదా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా endometriosis ఉందా, వాళ్ళు ఎట్లా బాధపడ్డారు, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ఏంటి, ఎన్ని endometriosis అని తెలిసిన తర్వాత ఎంత కాలానికి వీళ్ళకి ప్రెగ్నెన్సీస్ రావటం జరిగింది, లేదా మీకు ప్రెగ్నెన్సీస్ వచ్చినాయి, ఎన్ని డాక్టర్ విజిట్స్ తర్వాత వచ్చింది, న్యాచురల్ ప్రెగ్నెన్సీయా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అవసరమైనవి, వీటన్నిటిని కమెంట్స్లో మెన్షన్ చేయండి. So my humble request to all of you who are watching this video, మీకు endometriosis సమస్య ఉంది అని తెలిసిన వాళ్ళు తెలిసినా కూడా వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ఎలా ఉన్నాయి, అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి, endometriosis ఉండి చూస్తున్న వాళ్ళకి మీరు ఇచ్చే one single piece of advice ఏంటో కమెంట్స్లో మెన్షన్ చేయండి. See you again in my next video. Bye.